Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty five square yards west face house అండి. మనకు ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. మనకి ఇది rampally Hyderabad లో లొకేటెడ్ అయిందండి. ఇంటి ముందున్న రోడ్డు కూడా ఫిఫ్టీ thirty Feet రోడ్ ఉంటుంది. సో మెయిన్ రోడ్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ రోడ్ నుంచి thirty feet road connectivity road అండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది, మీరు చూడొచ్చు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనకు thirteen fifty SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి. మనకు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో చాలా గ్రాండ్ లుక్తో ఇచ్చారు. అలాగే పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇప్పుడంతా కరెంట్ ట్రెండింగ్ అంటే ఇదే అండి. మొత్తం పైన పాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారు కదా, ఇదంతా ట్రెండింగ్లో ఉన్నది. అలాగే మనకు చూడొచ్చు, మనకు రైన్ వాటర్ రాకుండా పైన రేకులతో కూడా ఇవ్వడం జరిగిందండి. మనకి ఇక్కడ వాష్ ఏరియా అంతా ఉన్నదండి, మొత్తం గ్రానైట్తోనే ఇచ్చారు. సో ఇది మహద్వారం అండి. సో మీకు ఇది హాల్ వస్తుంది, చూడొచ్చు మీరు హాల్. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా ట్రెండీగా ఇచ్చారు. సో మనకు two bhk వస్తుందండి. అలాగే చూడొచ్చు మీరు, విండోస్ అంతా కూడా గ్రానైట్తో చాలా లుక్ ఇచ్చారు. సో ఫ్రేమ్ లాగా ఇచ్చేసి దానికి సేఫ్టీ గ్రిల్ ఇచ్చారు. మనకి యూపీవీసీ విండోస్ వస్తాయండి. ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఉంది ఇక్కడ. అలాగే పార్టీషన్ కూడా మంచి డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు ఇక్కడ కూడా గ్రానైట్ మనకు టైల్స్తో డిజైన్ ఇచ్చారు. సో మనకి ఇది డైనింగ్ ఏరియా వస్తుందండి. వాస్తు ప్రకారంగా మనకు ఈ డోర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, నార్త్ కో డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈశాన్యంకి పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. వెంటిలేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. సో మనకి ఈ యొక్క హౌస్కి వచ్చేసి చర్లపల్లి స్టేషన్ కానివ్వండి, రైల్వే స్టేషన్ కానివ్వండి, అలాగే మనకు outer ring exit number nine, Ghatkesar exit number నైన్కి కానివ్వండి, చాలా నియర్ అండి. ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఇన్ఫోసిస్కి కూడా చాలా దగ్గర ఉంటుందండి. మనకు పోచారంలోని ఇన్ఫోసిస్కి కానివ్వండి, వీటన్నిటికి కూడా చాలా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ అండి. కాలనీ కూడా చాలా బాగా ఎస్టాబ్లిష్ అవుతున్నది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే మనకి చా మన ఛానల్ నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా విజిట్ చేసి కూడా మనం కాంటాక్ట్ చేయొచ్చు. లోయెస్ట్ బడ్జెట్లో హౌసెస్ కూడా కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. సింగిల్ బెడ్రూమ్ హౌసెస్ కూడా సో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి మనకు అవైలబిలిటీ ఉన్నాయి. అవి కూడా మీరు కాంటాక్ట్ చేస్తే మమ్మల్ని మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
సో ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి బాత్రూంలో. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో వెంటిలేషన్ అంతా కూడా బాగుందండి ఇక్కడ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి, seven nine eight nine three six eight six seven number అండి. మన ఛానల్ విజిట్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కానివ్వండి, తర్వాత టెలిగ్రామ్ ఛానల్ కానివ్వండి, అన్నీ కూడా మీరు ఫాలోఅప్ చేయొచ్చండి. సో ఓవరాల్గా హౌస్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. మీకు నచ్చితే మనం కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you అండి. Thank you so much.